వైసీపీ అధినేత వైఎస్ జగన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న యువత పోరులో భాగంగా మార్చి 12న నెల్లూరులో భారీ కార్యక్రమం నిర్వహించనున్నారు. Sullurpeta వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ ఫీజు రియంబర్స్మెంట్ సహా విద్యా హామీలను అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పేదవారికి కార్పొరేట్ విద్యను అందించేందుకు కృషి చేయగా చంద్రబాబు నాయుడు పాలనలో పేద విద్యార్థులకు అన్యాయం జరుగుతోందని సంజీవయ్య ఆరోపించారు. విద్యను అందరికీ సమానంగా అందించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, వైసీపీ నేతలు, కార్యకర్తలు ఈ పోరాటంలో పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులు కావచ్చు, యువత కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, అంటే సామాజిక స్పృహ ఉన్న ఇంటలెక్చువల్స్ కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, అందరికి కూడా పిలిపిస్తూ ఉన్నాం. రేపు 12వ తారీఖున అంటే ఎల్లుండి నెల్లూరులో, అంటే రాష్ట్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా మరి ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రమంతా కూడా ఈ నెల 12వ తారీఖున యువత పోరు బట కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మరి జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్లకి ఏదైతే ఈ ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, యువతకి ఇస్తున్న హామీలు కావచ్చు, విద్యకి ఇవ్వాల్సిన హామీల్ని నెరవేర్చకుండా ఈ ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరికి నిరసన తెలుపుతూ మరి వాటిని వెంటనే అమలు చేయాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి ఆ కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో చూసాం, 2019 నుంచి 2024 వరకు ఈ రాష్ట్రంలో విద్యకి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో, వైద్యానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో అందరికి కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, మీలో కూడా చాలామంది తెలుసు, అందరికీ కూడా తెలుసు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేద విద్యార్థిని మోసం చేశాడు, పేదలను మోసం చేశారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నింటినీ తుంగలో దొక్కారు. ముఖ్యంగా ఈ విద్యని పేదవాడికి విద్య అందించకూడదనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క బలమైన ఆకాంక్ష. పేదవాడు చదువుకోకూడదు, పేదవాడు పేదవాడిగానే ఉండాలి, పేదవాడు కూలీగానే ఉండాలని ఒక నిర్ణయం చంద్రబాబు నాయుడు గారి. ఈరోజు పేద బిడ్డలు అల్లాడుతూ ఉన్నారు, స్కూల్కి పోలేకపోతున్నారు, స్కూల్కి పోలేక ఫీజు కట్టలేక, స్కూల్ పోలేక ఫీజులు అడుగుతున్నారని స్కూలు మానేసి పొలాలు బాట పట్టే కార్యక్రమం.
రోలు గుంటల కాడకు పోయేది, ఇసుక బట్టల కాడకు పోయేది, ఇటుక బట్టల కాడకు పోయేది. ఈ కార్యక్రమం మాత్రం విద్యార్థులు, ఎందుకంటే 5 త్రైమాసికాల నుంచి ఒక్క రూపాయి కట్టలేదు. స్కూల్లో ఫీజు అడుగుతున్నారు, రాకపోతే ఇంటికి పొమ్మంటున్నారు, టీసీలు ఇవ్వమంటున్నారు. ఏమన్నా డిగ్రీ చదువుకున్న పేరు కావాలంటే అయ్యా మా సర్టిఫికేట్ పూర్తయిపోయింది, కోర్సు పూర్తయింది, మీ సర్టిఫికేట్లు ఇస్తే ఉద్యోగం పోవాలంటే సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు. 4600 కోట్లు కట్టాలి ఈరోజు కట్టలా. మరి అది కట్టమని చూస్తున్నాం. నాడు నేడు కార్యక్రమం మీరు చూశారు, ఈరోజు అటకెక్కిపోయింది. మీరు చాలామందికి అందరు కూడా గతంలో స్కూల్ చూసాం, ఈరోజు స్కూల్ చూడండి. 2019 నుంచి 24 లోపల ఎన్ని స్కూల్ని, ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి స్కూల్ని బాగు చేసాము. సాక్షాత్తు మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి ఇది ప్రభుత్వ పాఠశాల ప్రైవేట్ పాఠశాలను అడిగిన సందర్భం ఉందంటే ప్రభుత్వ పాఠశాలని ఎంత గొప్పగా తీర్చిదిద్దాడో జగన్మోహన్ రెడ్డి గారు అర్థమవుతూ ఉండండి. తార్కాణం రుజువది, ఎందుకంటే అంత గొప్పగా తీర్చిదిద్దాము. స్కూల్స్లో బ్రహ్మాండంగా డెవలప్ చేసాము. ఒకటే చెప్పాడు ముఖ్యమంత్రి గారు ఆ రోజు.